నాగర్ కర్నూలు జిల్లాలోని బౌరాపూర్ పెంటలో గిరిజన ముద్దుబిడ్డ బిర్సా ముండా జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ గిరిజనుల సంక్షేమానికి పెద్దపీట వేసిందని ఆయన అన్నారు. బౌరాపూర్ పెంటలో గిరిజనుల కోసం ప్రత్యేకంగా గృహాలను కేంద్ర ప్రభుత్వం నిర్మించిందని గుర్తు చేశారు. త్వరలో సోలార్ ద్వారా విద్యుత్ సౌకర్యాన్ని కల్పిస్తామని రామచంద్రరావు హామీ ఇచ్చారు.
ఈరోజు భారత ప్రభుత్వం బిర్సా ముండా ఎవరైతే ఇరవై సంవత్సరాలకే బ్రిటిష్ వారి యొక్క వ్యతిరేకంగా పోరాడి తన ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఒక మన్యము వీరుడు, ఆదివాసీ సోదరుడు బిర్సా ముండా నూట యాభై జయంతి, దాని జన్జాతి గౌరవ దివస్గా భారత ప్రభుత్వం జరుపుకుంటుంది. ఈ జన్జాతి గౌరవ దివస్ ఏతుందో ఇది భారత ప్రభుత్వం అన్ని యొక్క రాష్ట్రాల్లో జరుపుకుంటూ ఈరోజు తెలంగాణలో కూడా ఈ బిర్సా ముండా జయంతి సందర్భంగా నల్లమల్ల అడవిలో చెంచు పెంటలు ఏ ఆదివాసీలు అయితే చాలా వెనకబడినటువంటి ఒక ఏదైతే ప్రాంతంలో ఉంటూ ఇక్కడ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక అన్ని సౌకర్యాలకు దూరంగా ఉండి ఇటు ఆరోగ్యము, విద్య, ఇటు రవాణా సౌకర్యాలు కూడా లేని ఒక పెంటలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక బృందం ఇక్కడ రావడం జరిగింది. ట్రైబల్ మోర్చా తరపు నుంచి ఆర్గనైజ్ చేసింది కార్యక్రమం. అందులో గువ్వల బాలరాజు గారు, మాజీ మంత్రులు రాములు గారు, మా ఎస్టీ మోర్చా సంబంధించినటువంటి రవినాయక్ గారు, మరి వారితో పాటు అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఇక్కడ రావడం జరిగింది. చెంచు పెంటల్లో భారత సర్కార్, భారత ప్రభుత్వం నూట డెబ్బై ఆరు ఒక ఇల్లు కట్టి వారికి ఇవ్వడం జరిగింది.